హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈరోజు అయితే ఈ వీడియోలో నేనైతే ఎలాంటి స్టిచ్చింగ్ అయితే చూపించట్లేదు. కాకపోతే రేపు మా పాపకి ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్ ఉంది కాబట్టి లాస్ట్ మినిట్లో ఇలా డ్రెస్ డిజైన్ ఇది అని చెప్పారనుకోండి, ఎంత హడావిడి అంటే, నాకంటే కొంచెం స్టిచ్చింగ్ తెలుసు కాబట్టి లాస్ట్ మినిట్లో చెప్పినా ఏదో అలా అలా దానికి బ్లూ బ్లౌజ్ కావాలంటే చిన్న పిల్లలకి దొరకటం కొంచెం కష్టం కదా. మన దగ్గర అనుకోండి అన్ని కలర్స్ ఉంటాయి, కానీ దాన్ని పిల్లలకి అడ్జస్ట్ చేయడం అనేది చాలా కష్టం. సో నాకు కొంచెం తెలుసు కాబట్టి సో మనకి కొంచెం ఏదన్నా తెలిసిన పనికి సంబంధించింది అయితే హ్యాపీగా చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఇంకా రేపు దానికి ప్రోగ్రామ్ ఉంది, అందుకని ఈరోజు దానికైతే ఇలా మెజర్మెంట్స్ పెట్టేసి నేను స్టిచ్చింగ్ వేరే వీడియో వేరే అప్లోడ్ చేసేస్తాను. అలా ఈజీగా అయితే ఫాస్ట్గా అయిపోయేలాగా చిన్నపిల్లలకి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలి అనేది ఆ వీడియోలో అప్లోడ్ చేస్తాను. సో ఇలా బ్లూ కలర్ తీసుకొచ్చేసి దానికోసం అయితే నేనైతే బ్లౌజ్ అయితే రెడీ చేశాను. రెడీ చేసిన తర్వాత ధోతి స్టైల్ శారీ అనేసరికి ఇంకా దాన్ని అలా రెడీ చేసి అయితే స్కూల్కి అయితే పంపించేసాను. ఎలా రెడీ చేశాను, దాంతోపాటు ఎలా అంటే జ్యువెలరీ అంటే స్పెసిఫిక్గా మళ్ళీ మనం బయటకు వెళ్ళి కొనాల్సిన పని లేకుండా అదే మెటీరియల్ యూస్ చేసి జ్యువెలరీని కూడా రెడీ చేశాను అన్నమాట. చిన్నపిల్లలు బ్లౌజ్ స్టిచ్ చేయడం అనేది చాలా ఈజీ, మన బ్లౌజ్ అంత కష్టం అయితే ఉండదు. అలాగే నేను ఇది క్రాప్ టాప్ స్టైల్లోనే డిజైన్ చేసుకున్నాను. మళ్ళీ ఆ తర్వాత నేను కింద కొంచెం పొడవు పెంచుకోవాలి అంటే దాన్ని ఎక్కువ లోపలికి ఫోల్డ్ చేసి అలా పెట్టేశాను అన్నమాట. ఇంకా దీనికి ఏదైనా ఎంబ్రాయిడరీ చేద్దామా అంటే అంత టైం లేదు. దట్టు ఇది శారీ మీద యూస్ చేస్తాను కాబట్టి రేపు అంత కనిపించదులే, ఈ రోజుకి ఇలా మేనేజ్ చేద్దామని చెప్పేసి దానికోసమని బెల్ట్ కూడా నేను రెడీ చేసేసాను. ఇదే క్లాత్తో వన్ మీటర్ క్లాత్ తీసుకున్నాను. అదే క్లాత్తో ఇలా బెల్టులు రెడీ చేసి పెట్టాను రెండు, ఒకటి నెక్ కోసం అని చెప్పేసి, ఒకటి నడుం కోసం అని చెప్పేసి. మళ్ళీ జ్యువెలరీ ఎవరు బయటకు వెళ్ళి కొనుక్కొస్తారా అని చెప్పి ఇలా మనం నెక్ అంటే నెక్కు కూడా జ్యువెలరీ రెడీ చేసేసుకోవచ్చు. అలానే చెవులకైనా అలాగే నడుం కోసం అయితే దానికి చిన్న చిన్నగా ఇలా కొంచెం ఏదో ఐడియా కొద్దీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేస్తాను. ప్రతిదానికి డబ్బులు ఖర్చు పెట్టేయాలి ప్రతి ప్రోగ్రామ్కి. అంటే ఈ స్కూళ్ళల్లో ప్రతి ఈవెంట్కి ఒక్కొక్క ప్రోగ్రామ్ ఉంటానే ఉంటుంది. డ్యాన్స్లోనో సాంగ్స్లోనో దేన్నో ఒక దాంట్లో సెలెక్ట్ చేస్తూనే ఉంటారు ప్రతి దానికి. మళ్ళీ డ్రా డ్రెస్ కలర్ కూడా చేంజ్ అయిపోతూ ఉంటుంది అన్నమాట. సో ఈరోజు ఇంకా మార్నింగ్ అయిపోయింది, నైట్ టెన్ వరకు దాని బ్లౌజ్ ఆ జ్యువెలరీ మేకింగ్ నాకు అదే సరిపోయింది అన్నమాట. ఆ తర్వాత ఇలా హెయిర్ డోనట్ తీసుకొచ్చేసి ఇలా బన్ లాగా రెడీ చేయమని అయితే చెప్పేశారు. నార్మల్గా మా పాప అయితే బ్లౌజ్ అలా వేసేసుకోదు, ఎందుకంటే అది గుచ్చుకుంటుంది అని చెప్పేసి, అందుకని చెప్పి లోపల మళ్ళీ బనియన్ క్లాత్ యూజ్ చేసే వేయాలి. చిన్నపిల్లలతో ఇదొక ప్రాబ్లం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. ముందుగా మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవుతూ ఉన్న వాళ్ళైతే లైక్ చేయటం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే రేపు వరలక్ష్మి వ్రతం కాబట్టి అందరికీ ఎవరెవరైతే ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుపుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా హ్యాపీ వరలక్ష్మి వ్రతం. అలానే జరుపుకొని వాళ్ళకు కూడా ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉండాలి అందరికీ అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం జరుపుకున్న కొంతమందికి వీలు ఉండొచ్చు, వీలు ఉండకపోవచ్చు, జరుపుకున్నా జరుపుకోకపోయినా అందరింటికి రేపు ఆ లక్ష్మీదేవి రావాలి, అందరింట్లో హ్యాపీనెస్ అయితే తప్పకుండా కలుగజేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలానే ఇంకా జ్యువెలరీ అయితే రెడీ చేశాను కదా, నేను చెవలకైతే ఏం రెడీ చేయలేదు, జస్ట్ ఆ క్లాత్ని అలా కట్ చేసి ఓవర్లాక్ చేసేసి దానికి ఆల్రెడీ వైట్ స్టోన్ చెవలే ఉంటాయి, క్లాత్ కాబట్టి అలా గుచ్చేస్తే దానికి హోల్ పడిపోయింది. సో అలా అయితే నేను దానికి చెవలకైతే ఈజీగా పెట్టేస్తున్నాను. ఇంకా లాస్ట్ మినిట్లో వాళ్ళు రేపు ప్రోగ్రామ్ అనంగా చెప్పేసరికి మనకి అంత ఎక్కువ టైం ఉంటుంది కాబట్టి ఇవన్నీ వెతికి తీసుకొచ్చే అంత జస్ట్ ఈ ఐడియా అయితే కొంతమందికి ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. ఎందుకంటే నేను జ్యువెలరీ అంతా బ్లూ కలర్లో డిజైన్ చేసుకున్నా కాబట్టి చెవులకు కూడా అలా బ్లూ కలర్ ఉంటేనే బాగుంటుంది. సో అందుకని చెప్పేసి ఆ వైట్ స్టోన్కి కొంచెం వెనకాల క్లాత్ అలా రెడీ చేసేసి అలా అయితే పెట్టేశాను. ఆ రోజుకైతే అలా అయితే ఆ పని అయితే అయిపోతుంది కదా. మనకి కావాల్సింది ఏంటి, చూడటానికి అందంగా ఉండాలి, ఆ రోజుకి పని అయితే జరిగిపోవాలి కాబట్టి అలా అయితే చిన్నగా అయితే రెడీ చేసేస్తున్నాను. ఇలా రెడీ చేయడం కోసం ఎర్లీ మార్నింగ్ స్కూల్ టైం కల్లా పంపించేయాలి. మళ్ళీ ఇలా రెడీ చేయడం, ఇది మన ఆర్గనైజర్, మా మొన్న వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా, సో ఇందులో అన్నీ అలా పెట్టేసుకునేసరికి ఈజీగా రెడీ చేసే టైంకి అయితే అన్నీ దొరికేస్తున్నాయి. ఇంకా అలా ముందు రోజు నైటే అన్నీ దగ్గర పెట్టేసుకుని దాన్ని అలా రెడీ చేయడానికి ఎర్లీ మార్నింగ్ దా నేనైతే ఫోర్కి లెగ్సేసి వాళ్ళ బాక్సెస్ అన్నీ రెడీ చేసిన తర్వాత దాన్ని లేపి దాన్ని అయితే రెడీ చేసేస్తున్నాను. ఇంకా మనకి కొంచెం ధోతి స్టైల్ శారీస్ అంటే కష్టం కాబట్టి ఇదిగో అదిగోండి ఆ బ్లౌజ్ వేసేసి లోపల ఆ తర్వాత ఈ బ్లౌజ్ వేసుకుంటుంది, లేదంటే గుచ్చుకుంటుందని ఒకటే గొడవ పెట్టేస్తే ఇక లోపల ఉన్న ఆ బ్లౌజ్ కనిపించకుండా కొంచెం లోపలికలా సెట్ చేసి పిన్స్తో అయితే కవర్ చేశాను. నేను కొంచెం టైట్గా ఎగ్జాక్ట్ కరెక్ట్ స్టిచ్ వేద్దాం అనుకునేసరికి నాకు కొంచెం లూజ్గా ఉండాలని అది గొడవ పెట్టేసింది, అందుకని చెప్పేసి కింద కొంచెం లూజ్గా ఉంది. అయితే నేను నార్మల్గా చాలా వరకు ఫోల్డ్ చేసి స్టిచ్ చేశాను. ఈ ప్రోగ్రామ్ అయిపోయాక దాన్ని అయితే అలా ఇప్పేస్తాను. నెక్ కోసం అయితే ఇలా పట్టీలాగా స్టిచ్ చేసుకొని దానిపైన పెద్ద పెద్ద ముత్యాలను అయితే పెట్టేశాను.
చూడటానికి పెట్టాకైతే చాలా బాగుంది. అది స్కూల్కి వెళ్ళాక కూడా అందరూ అడిగారంట, ఎవరు డిజైన్ చే అంటే నీ బ్లౌజ్ బాగుంది, ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు ఇవన్నీ ఎలా వచ్చాయి దానికి అని చెప్పేసి వాళ్ళ టీచర్స్ అందరూ అడిగారంట. మా మమ్మీ స్టిచ్ చేసింది అంటే అంతకు ముందు స్టిచ్ చేసింది అంటే లేదు నిన్ననే స్టిచ్ చేసింది అని చెప్పిందంట. వాళ్ళంతా పొగిడారని చెప్పేసి స్కూల్ నుంచి వచ్చి బాగుంది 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 అన్నారు అని చెప్పేసి తనైతే హ్యాపీగా ఫీల్ అయింది. తను హ్యాపీగా ఫీల్ అవడం కానీ మనం అలా రెడీ చేసినప్పుడు మనకి కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా, మనం ఇవన్నీ రెడీ చేయగలము అని అనుకున్నప్పుడు. సో ఏదన్నా ప్రోగ్రామ్ ఉంది అనుకున్నప్పుడు ప్రతి ఒక్కటి కొన అంటే మన దగ్గర ఉంటే పర్లేదు, లేదు అనుకున్నప్పుడు కొన్ని కొన్ని ఈజీగా మనం ఇలా రెడీ చేసేసుకోవచ్చు. యాక్చువల్లీ మన దగ్గర చిన్నపిల్లలకి బ్లౌజెస్ శారీస్ అంతగా యూస్ చేయం కానీ కోల్కతాలో అయితే చాలా వరకు చిన్నపిల్లలకు కూడా చాలా వరకు వాళ్ళ శారీసే యూస్ చేస్తూ ఉంటారు. ప్రతి చిన్న ఫెస్టివల్ అయినా ఏదైనా కూడా చిన్నపిల్లలు ఇక్కడ శారీ కట్టుకొని తిరుగుతూ ఉంటారన్నమాట. రెడీమేడ్ బ్లౌజెస్ ఎక్కువ దొరుకుతాయి కాబట్టి వాళ్ళు ఇంకా ఎలా ఉన్నా వేసేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి వాళ్ళ డ్రెస్ థీమ్ వచ్చేసి కేరళ స్టైల్ శారీ, మళ్ళీ దాన్ని ధోతి స్టైల్లో కట్టాలన్నమాట. సో నేను నాకు ఆ బన్ వేయటం ఆ హెయిర్ స్టైల్ అంతా అయితే ఫాస్ట్గా అయిపోయింది, కానీ ఈ శారీ కట్టడం నార్మల్ శారీ అంటే ఈజీగా కట్టేస్తాను, ధోతి స్టైల్ అనేసరికి కొంచెం టైం తీసుకుంది, ఒక టెన్ మినిట్స్ అలా టైం తీసుకుంది. రెండు మూడు సార్లు మళ్ళీ చెక్ చేసుకొని అది కట్టేసి, యాక్చువల్గా దీనికి పారాని పెట్టాలి కానీ వైట్ శారీ కదా దానికి మరకలు పూసేస్తుంది అది ఇది అని చెప్పేసి నేను ఆ పారాని ఒక్కటి పెట్టలేదు. హల్తర్ ఇక్కడ ఆ పారాని మాత్రం కంపల్సరీ ఏ ప్రోగ్రామ్కైనా ఏ డ్యాన్స్కైనా వాళ్ళు ఖచ్చితంగా యూస్ చేస్తారు. ఇంట్లో కూడా పండగలు ఏదన్నా అయినా కూడా వాళ్ళు కూడా ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారన్నమాట. సో మాకు అలవాటు అయిపోయింది కోల్కతా వచ్చాక ఇవన్నీ. ఇంకా మార్నింగ్ మార్నింగ్ దాన్ని లేపి టిఫిన్ పెట్టేసి ఇవన్నీ రెడీ చేసేసరికి నాకు మార్నింగ్ చుక్కలు కనిపించాయి. ఇంకా ఇంకా అంతకన్నా ముందే బాక్స్ అన్నీ రెడీ చేసుకొని ఉన్నాను కాబట్టి అంత ఇబ్బంది లేకుండా దాన్ని ఫ్రీగా ఒక హాఫ్ అన్ అవర్లో అలా రెడీ చేసేసి, ఇంకా మన ఎక్కువగా అయితే నేను పిల్లలకి మేకప్ అయితే యూస్ చేయను, నార్మల్గా కెమికల్స్ అవన్నీ ఉంటాయి అని చెప్పి అందుకని చెప్పేసి నార్మల్గా జస్ట్ ఎక్కువ మేకప్ అయితే వేయలేదు. నా నేను హ్యాండ్స్కి కూడా ఇదే క్లాత్ యూస్ చేసి రెడీ చేద్దాం అనుకున్నాను జ్యువెలరీ, కానీ హ్యాండ్స్కి ట్రై కలర్ యూస్ చేయాలి అని వాళ్ళు స్పెసిఫిక్గా మెన్షన్ చేశారు. అందుకని చెప్పేసి నేను హ్యాండ్స్కి ఏమీ యూస్ చేయలేదు. కొంచెం ఈ శారీ కట్టడానికి మాత్రం టైం తీసుకుంది. మొత్తం కట్టిన తర్వాత ఆ లోపల వేసిన బ్లౌజ్ కనిపించకుండా అదంతా సెట్ చేసేసి ఇంకా ముందే టిఫిన్ అంతా పెట్టేసి దానికి ఆ తర్వాత రెడీ చేయడం అయితే మొదలు పెట్టాను అన్నమాట. సో ఈ వీడియో చూశాక కొంతైనా మీకు అంటే పిల్లల్ని స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు కొన్ని కొన్ని మనం ఎలా రెడీ చేసుకోవచ్చు ఈజీగా అని ఏదో ఒక ఐడియా కింద యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే నేనైతే ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. అలానే ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఈజీగా అంటే త్రీ పీస్ కట్టింగ్లో మన చిన్నపిల్లలకి బ్లౌజెస్ ఎలా స్టిచ్ చేసుకోవచ్చు, అలానే దాన్ని ఫర్దర్గా ఆ తర్వాత అంటే ఎక్కువగా వాళ్ళు బ్లౌజెస్ యూస్ చేయరు కాబట్టి ఆ పర్పస్లో అప్పుడు యూస్ చేసుకొని ఆ తర్వాత వాటిని క్రాప్ టాప్ లాగా మనం ఎలా కన్వర్ట్ చేసుకోవచ్చు, వాటికి అడిషన్గా ఇంకేదైనా చేయాలి అనుకుంటే ఎలా చేయొచ్చు అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. సో ఖచ్చితంగా అయితే మన వీడియోస్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇలా రెడీ చేసేసి ఇంకా తర్వాత కాసేపు వీడియో తీస్తా అని కూడా నాకు టైం దొరకలేదు. రెడీ చేసేటప్పుడు మాత్రం మా వారు కొంచెం అలా వీడియో తీశారనమాట. రెడీ చేసిన తర్వాత ఇంకా కింద బస్సు వచ్చేసింది, ఫాస్ట్ ఫాస్ట్గా పంపించేయాలి అని చెప్పేసి ఇంకా అదే పని సరిపోయింది. కాకపోతే ఎక్కువసేపు అయితే వీళ్ళ ప్రోగ్రామ్స్ ఏంటి అంటే అంత రెడీ చేసి పంపిస్తాం కానీ మనకి చూసే అవకాశం ఉండదు. జస్ట్ వాళ్ళు ఏదో వీడియోస్ అలా పంపిస్తారు. ఇంకా స్కూల్కి వెళ్ళాక వాళ్ళు ఏం చేసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టం కాబట్టి నేను అప్పటికి రెడీ చేసి ఇంకా స్కూల్కి వెళ్ళే వరకు వీళ్ళు చిన్నపిల్లలు కదా, ఆ శారీస్ కరెక్ట్గా ఉంచుకుంటారా లేదా అని చెప్పేసి మళ్ళీ ఏదన్నా అంటే స్టి కట్టిన చీర ఏదన్నా అటు ఇటు అయితే టీచర్తో మళ్ళీ కట్టించేసుకో అని చెప్పేసి మళ్ళీ మనం కట్టిన స్టైల్ కరెక్టా కాదా, మా మా నాకేమో అంతగా ధోతి స్టైల్ అంటే ఎప్పుడు స్పెసిఫిక్గా మనం అంతగా యూస్ చేయం కదా, మనం నార్మల్గానే కడతాం కాబట్టి ఏదో వచ్చి రానట్టుగా ఏదో మేనేజ్ చేసి చూడటానికైతే బాగానే ఉందిలే అన్నట్లుగా అయితే అలా కట్టేసి అయితే దాన్ని అయితే రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత అంతా రెడీ చేసిన దానికన్నా కూడా ఆ జ్యువెలరీ పెట్టిన తర్వాత స్పెసిఫిక్గా దాని లుక్ అయితే టోటల్గా అయితే చేంజ్ అయిపోయింది. ఇంకా నేను దానికి ముత్యాలు అలాంటివి యూస్ చేస్తే కన్నా ఇలా పెట్టిన తర్వాత మాత్రం బాగుంది. ఇక్కడ నాకు మల్లెపూలు జాజి పూలు ఏం దొరకకపోతే చివరికి లిల్లీ పూలు తీసుకొచ్చాను. వాళ్ళైతే నార్మల్గా ఇక్కడ ప్లాస్టిక్ ఫ్లవర్స్ యూస్ చేస్తారు. సో నాకు ప్లాస్టిక్ ఫ్లవర్స్ యూస్ చేయటం నచ్చలేదు, అందుకని చెప్పేసి లిల్లీ ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చాను. ఎంత రెడీ చేసినా లాస్ట్కి ఏదో అదో ఇదో చెప్పేసి మేము రెడీ అవ్వాలి అన్నట్లుగా వాళ్ళు రెడీ అవుతారు కదా. సో ఫైనల్గా మా పాపనైతే ఇలా రెడీ చేశాను. అంతా రెడీ చేసిన దాంట్లో నాకైతే స్పెసిఫిక్గా జ్యువెలరీ అయితే బాగా నచ్చేసింది. అంటే సింపుల్గా ఉంది, హెవీగా లేకుండా చూడటానికి కూడా ఒక డిఫరెంట్ లుక్లో ఉందన్నమాట. సో ఎప్పుడు కొనటమే కాదు, అప్పుడప్పుడుగా ఇలా రెడీ చేసుకున్నా ఉన్నా కూడా పిల్లలకైతే చాలా బాగుంటుంది. సో ఈరోజు వీడియో అయితే ఇది నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.